చెత్త ఇస్తే భోజనం ఫ్రీ. పరిసరాల శుభ్రతతో పాటు పర్యావరణ పరిరక్షణ కోసం హర్యానాలోని కర్నాల్కు చెందిన ఓ మహిళ ఈ వినూత్న ఆలోచనకు శ్రీకారం చుట్టారు. అరకిలో చెత్త సేకరించి ఇస్తే ఉచితంగా భోజనం చేయవచ్చని చెబుతున్నారు. సుమన్ డాంగీ ఆలోచనతో రోజు ఎంతో మంది పేదలు ప్లాస్టిక్ వ్యర్థాలను సేకరించి ఆమె నడుపుతున్న క్యాంటీన్లో కడుపు నిండా భోజనం చేస్తున్నారు. ప్లాస్టిక్ వ్యర్థాలను రీసైక్లింగ్ చేయడానికి ఒక యంత్రాన్ని ఇవ్వాలని ఆమె స్థానిక మున్సిపల్ అధికారులు కోరుతున్నారు.
పరిసరాల శుభ్రత కోసం ప్రభుత్వాలు ఎంతో ఖర్చు చేస్తున్నాయి. అయినా వాటి ఫలితాలు అంతంత మాత్రమే. హర్యానాలోని కర్నాల్కు చెందిన ఓ మహిళ సామాజిక బాధ్యతతో పరిసరాల శుభ్రత కోసం వినూత్న ఆలోచనతో ముందుకొచ్చారు. చెత్త ఇచ్చుకో, భోజనం పుచ్చుకో అంటున్నారు. స్వయం సహాయక బృందానికి చెందిన సుమన్ డాంగి ప్లాస్టిక్ భూతంపై పోరాటం కోసమే ఇదంతా చేస్తున్నారు. హర్యానా కర్నాల్ పట్టణంలోని భూస్లీ గ్రామానికి చెందిన సుమన్ డాంగీది నిరుపేద కుటుంబం. గత కొన్ని సంవత్సరాలుగా ఆమె స్వయం సహాయక బృందంలో సభ్యురాలుగా ఉన్నారు. వ్యవసాయ, కూరగాయల మార్కెట్లు, చక్కెర మిల్లుల్లో రైతులు, కూలీలకు తక్కువ ఖర్చులో భోజనం అందించాలన్న ఉద్దేశంతో 2020లో హర్యానా ప్రభుత్వం అటల్ కిసాన్ మజ్దూర్ క్యాంటీన్లను ప్రారంభించింది. వీటి నిర్వహణ బాధ్యతను స్వయం సహాయక బృందాలకు అప్పగించింది. ఈ క్రమంలోనే 2 ఏళ్ల క్రితం కర్నాల్ పట్టణంలోని కూరగాయల మార్కెట్కు అటల్ కిసాన్ మజ్దూర్ క్యాంటీన్ మంజూరైంది. దీన్ని నిర్వహించే అవకాశాన్ని స్వయం సహాయక బృందం సభ్యురాలు సుమన్ డాంగి దక్కించుకున్నారు. ఇందుకోసం ఆమెకు ప్రభుత్వం 50,000 రుణాన్ని మంజూరు చేసింది. హర్యానా ప్రభుత్వ నిబంధనల ప్రకారం ఈ క్యాంటీన్లో రైతులు, కూలీలకు 10 రూపాయలకు ప్లేట్ భోజనాన్నివ్వాలి. ప్రతి ప్లేట్ భోజనంపై సుమన్ డాంగీకి 15 చొప్పున కమిషన్ను ప్రభుత్వం చెల్లిస్తుంది. ఈ క్యాంటీన్లో భోజనాల తయారీకి అవసరమైన వంట సరుకులను సైతం సర్కారే సరఫరా చేస్తుంది. కర్నాల్లో ఈ క్యాంటీన్ను నిర్వహిస్తూ తన కుటుంబానికి ఆమె ఆర్థికంగా అండగా నిలుస్తున్నారు. 5 మహిళలకు ఉపాధిని సైతం కల్పిస్తున్నారు. 2 ఏళ్ల క్రితం అటల్ కిసాన్ మజ్దూర్ క్యాంటీన్ను ప్రారంభించిన సమయంలో పరిసరాల్లో చెత్త పేరుకుపోయి ఉండేదని సుమన్ డాంగి తెలిపారు. చెత్తా చెదారం నడుమ క్యాంటీన్ నిర్వహణ సవాలుగా ఉండేదని ఆమె చెప్పారు. ఈ క్రమంలోనే చెత్తను సేకరించి తెచ్చే వాళ్లకు ఉచితంగా భోజనం ఇవ్వాలనే నిర్ణయానికొచ్చానని సుమన్ డాంగి వెల్లడించారు. ప్రస్తుతం రోజుకు 10 నుంచి 15 కిలోల చెత్తను సేకరించి క్యాంటీన్కు తెస్తున్నారని ఆమె తెలిపారు. ప్రతిరోజు సగటున 30 మంది చెత్తనిచ్చి భోజనం చేస్తున్నారని చెప్పారు. ఏడాది వ్యవధిలో 3000 మందికి పైగా ఉచితంగా భోజనాలు చేయగా 1500 కిలోలకు పైగా ప్లాస్టిక్ వ్యర్థాలు సమకూరాయని సుమన్ డాంగి తెలిపారు. ఈ చెత్తను, ప్లాస్టిక్ను రీసైకిల్ చేయడానికి ఒక యంత్రాన్ని ఇవ్వాలని కర్నాల్ పట్టణ మున్సిపల్ అధికారులను ఆమె కోరుతున్నారు.